అన్న, ఇప్పుడు అందరం దేవుని పిల్లలం కదా. దేవుని పిల్లలు అయినప్పుడు ఆయన పిల్లల్ని అందరూ ఈక్వల్ గా చూడాలి. అందరినీ ఈక్వల్ గా చూడాలన్న.
ఇప్పుడు చూడాలి అని నువ్వు అంటున్నావు.
అవును.
భారత రాజ్యాంగంలో అందరు ఈక్వల్ అని రాసిండు కాబట్టి ఆ ఈక్వల్ ఎక్కువ తక్కువ అయితే మనం కోర్టుకు పోయి ఏ నాకు నా హక్కులు భంగం కలిగినాయి అని చెప్పి నువ్వు నువ్వు మళ్ళీ సమానత్వాన్ని సాధించుకోవడానికి రాజ్యాంగంలో నీకు న్యాయ పరిహారపు హక్కు ఒకటి ఉంది.
అవునన్న.
మరి నీకు ఇక అన్ని సమానం, దేవుని బిడ్డలం సమానం, అందరం దేవుని కొడుకులం, దేవుని బిడ్డవే అని అన్నప్పుడు ఇక్కడ ఇది సమానం అన్నప్పుడు అసమానం అయినప్పుడు దీన్ని సమానం చేయడానికి ఎవడు పూనుకుంటాడు? ఇది అసమానమైనప్పుడు మనం ఎవరిని అడగాలి? ఆడ అడిగే వ్యవస్థే లేదు కదా.
రాజ్యాంగం. అవును.
మరి వ్యవస్థ లేనప్పుడు ఎట్లా? ఒకవేళ వ్యవస్థ ఉంటే ఈ అయ్యగారు అనేటోళ్ళు, పూజారు అనేటోళ్ళు, దేవునికి దగ్గరగా ఉండేటోళ్ళు, దేవునికి అర్థమయ్యే సంస్కృత భాషలో మాట్లాడగలిగే వ్యక్తులు, ఓ దేవుడా నువ్వు అందరినీ సమానంగా పుట్టించినావు కానీ ఈ నా కొడుకులు ఎక్కువలు తక్కువలు చేసుకున్నారు, ఒకడు కులాలు మతాలు అంటున్నారు, ఇదంతా అన్యాయం జరుగుతుందని వీళ్ళు దేవునికి అర్థమయ్యే భాషలో దేవునికి వాళ్ళు చెప్పాలి.
అవును.
చెప్తే వాళ్ళు కూడా క్రాస్ చెక్కింగ్ చేయాలి. మరి వీళ్ళని పుట్టిత్తిమి సమానంగా ఈ కొడుకు.
వాళ్ళు ఏడు చెప్తారన్నా, వాళ్ళు ఏడు చెప్తారన్నా, వాళ్ళు బ- వాళ్ళు బతకనికే సృష్టించిన ఇవన్నీ. వాళ్ళు బతకనికన్నా.
ఇప్పుడు నువ్వు అట్లా అన్నావు అనుకో, నువ్వు బ్రాహ్మణ వ్యతిరేక మాటలు మాట్లాడావు అని చెప్పి వాళ్ళ మనోభావాలు పాడైపోయి మిమ్మల్ని <clears throat> మళ్ళీ మీ మీద కేసులు పెడతారు. అయితే కానీ నాకు యాదగిరి ముచ్చట చెప్పిగా,
చెప్పండి.
నువ్వు ఎత్తంగానే స్వామి శరణం అయ్యప్ప అన్నావు.
అవును.
ఏంది స్వామి శరణం కథ ఏంది, అయ్యప్ప కథ ఏంది? నేనైతే పక్కా ఏ దేవుణ్ణి నమ్మను, నాస్తికుణ్ణి. కానీ నేను మానవ సమాజాన్ని మెరుగుపరచాలని కోరుకునే ఒక సామాజిక ఉద్యమకారుణ్ణి.
నేను
ఒక
నేను అన్నీ చేసి మర్చిపోయినన్నా.
అన్నీ చేసినావు, ఏమేం చేసినావు చెప్పే.
అర్థం. ఆ, ఎట్లా
ఈ ఊకే నేను అన్ని కష్టాలు పడ్డా, అన్ని పనులు చేసినా అన్ని కాదు, ఏంటి ఏంటి
పొద్దుగాల లేస్తే అన్న, పొద్దుగాల లేస్తే స్నానం, బాత్రూమ్ పోయి వచ్చిన తర్వాత స్నానం చేయనికే గంగే చ యమునే చ,
చదువు.
ఆ, అవి చే అవిట్లకు మ- నీళ్ళకు మంత్రం వేసి ఆ నీళ్ళతో స్నానం చేయాలి. ఆ,
ఏ మంత్రం చదివేటాడు ఒకసారి చదువు.
అదే గంగే చ యమునే చ సరస్వతి.